హలో అండి, చుక్క నూనె వాడకుండా హెల్దీ అయిన ఇడ్లీని తయారు చేసుకుందామా? అదే aritaakuidly. రోజు ఒకే రకమైన ఇడ్లీలు తింటే బోర్ కొడుతుంది కదా. ఇలా అరిటాకులో కోన్ షేప్లో ఇడ్లీని తయారు చేసుకోండి. డిఫరెంట్ షేప్లో ఉంటుంది, పిల్లలు పెద్దలు హ్యాపీగా తినేస్తారు. కొబ్బరి చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సూపర్గా ఉంటుంది. అరిటాకు ఫ్లేవర్ ఇడ్లీకి పట్టి చాలా చాలా బాగుంటుంది. పనసాకుతో ఇడ్లీలు చూసారు కానీ అరిటాకుతో చూసారా? ముందుగా అరిటాకుల్ని ఇలా బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత దీని షేప్లో మర్చుకోవాలి. కోన్ షేప్లో మర్చుకున్న తర్వాత మీ దగ్గర చిన్న చిన్న చీపురు పుల్లలు ఉంటే వాటితో అయినా పెట్టుకోవచ్చు. చీపురు పుల్లలు లేకపోతే టేప్ ఉంటుంది కదా, నేనైతే ట్రాన్స్పరెంట్ టేప్ పెట్టేసి ఇది క్లోజ్ చేసినాను. పిండి బయటకు రాకుండా ఉంటుంది. ఇలా క్లోజ్ చేసామనుకోండి మనకు ఈజీగా ఉంటుంది, తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి, మనకు కోన్ షేప్లో రెడీ అయిపోయింది కదా. వీటిని మేము చిన్నప్పుడు కోన్ ఇడ్లీలు అనేవాళ్ళము. పిల్లలకు కూడా ఐస్ క్రీమ్ ఇడ్లీలని కోన్ ఇడ్లీలని చేసిస్తే హ్యాపీగా తినేస్తారు. మామూలుగా idly బ్యాటర్ ఎలా చేసుకుంటామో అలానే చేసేసుకోవాలి. కొత్తగా ఏమీ చేయాల్సింది ఏమీ లేదు. idly బ్యాటర్ని ఈ కోన్ షేప్లో ఉన్న అరిటాకులో వేసుకోవాలి. కింద గ్లాస్ పెట్టేసుకొని పెట్టుకున్నారనుకోండి మనకు కంఫర్ట్గా ఉంటుంది పిండి వేసుకోవడానికి. ఇలా పిండి హాఫ్ వరకు వేసుకోవాలి. idly స్టాండ్ తీసేసుకొని గ్లాస్ పెట్టేసుకొని గ్లాస్లో ఈ అరిటాకులను పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకుంటే అరిటాకు ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, చాలా హెల్తీ. అరిటాకు ఫ్లేవర్ అంతా ఈ ఇడ్లీలోకి పడుతుంది. కొంచెం చల్లారిన తర్వాత టేప్ తీసేసి అరిటాకు తీసామనుకోండి ఇడ్లీలు ఈజీగా వచ్చేస్తాయి. అసలు నూనె అనేది ఎక్కడ వాడలేము. నూనె రాకపోయినా కానీ ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. కావాలంటే మీరు వీటిని పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. నేనైతే వీటిని కొబ్బరి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి ఇలా ట్రై చేయండి. గ్లాస్ idly కూడా చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇంకొక idly కూడా తీస్తున్నాను. టేప్ పెడితే అన్హెల్దీ అనుకుంటారేమో, ఇది ట్రాన్స్పరెంట్, మనకు ఇడ్లీలోకి ఏమీ కలవదు, ఓన్లీ అరిటాకు పైనే కలుస్తుంది. ఇంకొక రకం షేప్లో చేస్తున్నాను. ప్లేట్ తీసేసుకొని అరిటాకును ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు ఇలా రౌండ్ షేప్లో వస్తాయి. వీటికి కూడా ఆయిల్ రాయాల్సిన అవసరం లేదు. ఇలా idly వేసేసుకొని ఆవిరికి ఉడికిస్తే సరిపోతుంది. మనం జర్నీ చేసినప్పుడు ఇలా అరిటాకులను పెట్టేసుకొని తీసుకెళ్ళినా కానీ ప్లేట్తో సంబంధం లేకుండా ఇందులోనే చట్నీ వేసుకొని కూడా తినేసేయచ్చు. చూడండి ఉడికిన తర్వాత ఏ రకంగా వస్తాయో. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. రివర్స్లో తిప్పేసి ఒక్కసారి అరిటాకును తీసామనుకోండి అచ్చంగా హోటల్లో చేసిన softidly లాగే ఉంటాయి.
జర్నీ చేసినప్పుడు సపరేట్గా ప్లేట్స్ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఈ అరిటాకు ఇడ్లీని తీసుకెళ్తే ఇందులోనే చట్నీ వేసుకొని హ్యాపీగా తినేసేయచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆయిల్ వాడకుండా ఇడ్లీని ఇలా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ ఇడ్లీ ప్లేట్స్ పట్టకూడదు అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.